Shivani ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ కూతురు. తనకి పేదరికం అన్న పదమే తెలీదు. శివాని తన కాలేజ్లో అమర్ అని పేరుగల ఒక అబ్బాయిని చాలా ప్రేమిస్తుంది. కానీ ఈ విషయం అమర్కి అస్సలు తెలీదు. ఇలానే ఒకరోజు శివాని అమర్ని ప్రపోజ్ చేసింది. అప్పుడు అమర్ కాదంటూ,
నువ్వేమంటున్నావో నీకు తెలుస్తుందా? మా ఇంట్లో వాళ్ళ కడుపు నిండాలంటే నేను పార్ట్ టైం జాబ్ చేసే తీరాలి. నాలాంటి పేదవాడితో ప్రేమ గీమా అని ఆటలాడద్దు ప్లీజ్.
కానీ అమర్, నేను నిన్ను నిజంగానే ఇష్టపడుతున్నాను. నాకు నీ ఫైనాన్షియల్ కండిషన్ తెలుసు అమర్.
ఈ ప్రేమ పెళ్ళి చాలా ఆలోచించి చేసుకోవాలి శివాని. ఎందుకంటే ఇదంతా ఒక అట్రాక్షన్. కానీ నిజమైన జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు అందరూ బాధపడతారు.
నువ్వు ఎన్నైనా చెప్పు, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అమర్. మా ఇంట్లో వాళ్లతో నీ గురించి చెప్పాను, కానీ వాళ్ళు మన పెళ్లికి అస్సలు ఒప్పుకోవట్లేదు.
నీ పేరెంట్స్ కరెక్టే చేస్తున్నారు శివాని. ఎందుకంటే వాళ్ళకి అన్నీ తెలుసు. నా మాట విను, ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో శివాని.
అమర్, నువ్వు కాదంటే నేను చచ్చిపోతాను. నేను జోక్ చేస్తున్నానని అస్సలు అనుకోకమర్. అమర్ శివానికి నచ్చచెప్పడానికి చాలా ప్రయత్నిస్తాడు. కానీ శివాని ఒక్క మాట కూడా వినదు. ఆఖరికి అమర్ ఏమీ అనలేక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దారి మధ్యలో అమర్కి శివాని ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది. అమర్ని అర్జెంటుగా కాలేజ్కి రమ్మంటుంది. అమర్ పరిగెత్తుకుంటూ కాలేజ్కి వెళ్తాడు. అక్కడి సన్నివేశం చూసి అమర్ ఆశ్చర్యపోతాడు. శివాని కాలేజ్ మేడపైకి ఎక్కి అమర్ని ఇలా భయపెడుతుంది. అమర్, నువ్వు నా ప్రపోజల్ యాక్సెప్ట్ చేయకపోతే ఇక్కడి నుండి నేను దూకి చచ్చిపోతాను.
ఏంటి పిచ్చి పనులు శివాని? నేను ఈ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేస్తున్నాను. నువ్వు ఫస్ట్ కిందకి దిగు.
అమర్కి ఇష్టం లేకపోయినా శివాని కోసం సరే అంటాడు. కొద్ది రోజుల్లోనే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారు. ఈ పెళ్లి శివాని తన పేరెంట్స్కి చెప్పకుండా చేసేసుకుంటుంది. అందుకే వాళ్ళు ఈ పెళ్లిని ఒప్పుకోరు. వాళ్ళకి అమర్ అంటేనే పడదు. పెళ్ళయ్యాక శివాని అమర్ ఇంట్లోనే ఉంటుంది. మొదట్లో శివాని అక్కడ అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం కష్టపడింది. కానీ కొద్ది రోజుల్లోనే శివాని ఆ ఇంటి వాతావరణాన్ని అలవాటు చేసేసుకుంటుంది. ఒకరోజు మంచి ఎండలో శివాని అంట్లు తోముతూ ఉంటుంది. అప్పుడే అమర్ వాళ్ళ ఇంటి ముందుకి ఒక పెద్ద కారొచ్చి ఆగుతుంది. శివాని అంట్లు తోమడంలో చాలా బిజీగా ఉంటుంది. అప్పుడే ఆ కార్లోంచి శివాని తల్లి జానకి దిగి శివాని దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది. ఎలా ఉన్నావమ్మా? అత్తారింట్లో ఎలా అనిపిస్తుంది? అమ్మా, నువ్వా? లోపలికి రా అమ్మా, కూర్చో. శివాని తల్లిని ఇంట్లోకి తీసుకెళ్తుంది. తల్లికి గ్లాసులో నీళ్లు కొంచెం బెల్లం ఇస్తుంది. ఇది చూసి జానకి ఇలా అంటుంది. ఏంటమ్మా, మామూలు నీళ్లు బెల్లం ముక్క ఇచ్చావా? ఇంటికొచ్చినోళ్ళకి కూల్ వాటర్ ఇవ్వడం మర్చిపోయావా తల్లి? జానకి అలా అంటున్నప్పుడు శివాని అత్తగారు విమలమ్మ అక్కడికొస్తుంది. ఇంటికొచ్చిన అతిథిని చూసి విమలమ్మ, శివానీ, ఎవరమ్మా ఆమె? అత్తయ్య, తను మా అమ్మ. ఏంటి, మీ అమ్మగారా? మనింటికొచ్చారా? మేం చాలా అదృష్టవంతులం. ఎలా ఉన్నారు వదినా? ఏంటిలా వచ్చారు? వదినగారు, నేను నా కూతురుతో కొద్ది రోజులు ఉండటానికొచ్చాను. నా కూతురుతో కలిసుంటే తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాది కదా. తప్పకుండా ఉండండి వదినా. మీరు మా ఇంటికొచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకంటే మాకింకేం కావాలి? అరే వదినా, నిల్చుంటావేంటి? కష్టపడి పనిచేసొచ్చుంటావు, అలా కూర్చో, కాసేపు మాట్లాడుకుందాం. సరే కోడలా, లోపల గూట్లో తినడానికి బాదుషాలుండాలి. నువ్వెళ్ళి ప్లేట్లో అవి పెట్టుకుని తీసుకురా. ఏంటి ఏంటి ఎందుకంత కష్టపడ్డం? నేనొచ్చేటప్పుడు ముప్పై ఆరు రకాల స్వీట్లు తీసుకొచ్చాను. నీకోసం నూటొక్క చీరలు తీసుకొచ్చాను వదినా. నా తరపున ఇది చాలా చిన్న గిఫ్టు. ఏంటి, నూటొక్క చీరలు, ముప్పై ఆరు రకాల స్వీట్లునా? ఇవి చాలా నార్మల్. నా తరపు నుండి ఇవి చాలా చిన్న కానుకలు. పిల్లలు పెళ్లికి అసలు టైమే ఇవ్వలేదు. లేదంటే ఏదైనా ఫైవ్ స్టార్ హోటల్లో అంగరంగ వైభవంగా పెళ్లి చేసేదాన్ని. ఇక కట్న కానుకలైతే మీ తరతరాల పేదరికం దూరమైపోయేలా అంతా డబ్బు బంగారం ఇచ్చేదాన్ని. చాలా సంతోషం వదినా. సరే, ఇవన్నీ వదిలేయండి. చెప్పండి, మీరు మధ్యాహ్నం ఏం తింటారు? దాని గురించి మీరేం టెన్షన్ పడకండి. నేను ఆ ఏర్పాటు కూడా చేసేశాను. ఈ సిటీలో ఉన్న పెద్ద హోటల్ నుండి నేను లంచ్ తెప్పించాను. కాసేపట్లో వస్తుంది. ఆ తర్వాత మనందరం కలిసి భోంచేద్దాం. జానకి అలా మాట్లాడుతుండగా కరెంటు పోతుంది. ఫ్యాన్ ఆగిపోతుంది. దాంతో జానకికి చెమట్లు వస్తూ ఉంటాయి. అప్పుడు జానకి తన డాబు చూపించుకోవడానికి ఆ సందర్భాన్ని కూడా ఉపయోగించుకుంటుంది. వెంటనే ఏసీ పెట్టించే బందోబస్తు చేస్తుంది. కాసేపటికి కరెంట్ వచ్చాక ఏసీ ఆన్ అవుతుంది. శివానీకి తల్లి ఉద్దేశం పూర్తిగా అర్థమవుతుంది. అందర్నీ చిన్నచూపు చూస్తుందని గ్రహించింది. రాత్రికి డిన్నర్ విషయానికొచ్చాక జానకి అందర్నీ తన కార్లో కూర్చోబెట్టుకుని ఒక పెద్ద హోటల్కి తీసుకెళ్ళింది. అందరికోసం రకరకాల డెలీషియస్ ఫుడ్ ఆర్డర్ ఇచ్చి లగ్జూరియస్ లైఫ్ అంటే ఏంటో వాళ్ళకి చూపిస్తుంది. డిన్నర్ అయ్యాక జానకి స్నేహితురాలు సోనం కనిపిస్తుంది. జానకి, ఏంటి నువ్విక్కడ? వీళ్ళెవరు? నీ పనివాళ్ళా? అరే లేదు, ఆవిడి మా వియ్యపురాలు, అతను మా అల్లుడు అమర్. నేను వీళ్ళందర్నీ ఈ స్టార్ హోటల్లో డిన్నర్ ఇద్దామని తీసుకొచ్చాను. ఎందుకంటే నా కోసం రకరకాల వంటలు చేసి పెట్టే పరిస్థితిలో వీళ్ళు లేరు కదా సోనం. చూడ్డానికి వీళ్ళు అడుక్కు తినేటట్టున్నారు.
ఏం చేస్తాం, నా కూతురు అలాంటి మొగుణ్ణే ఎంచుకుంది. మేమేం చేయలేకపోయాం. అందుకే నేనే వాళ్లతో అడ్జస్ట్ అయిపోతున్నాను. జానకి అన్న మాటలు విని శివానీకి చాలా బాధేస్తుంది. అప్పుడు తను ఆగలేక, అమ్మా, ఏమనుకుంటున్నావు? నువ్వు నన్ను కలవడానికొచ్చావా లేక నా కుటుంబాన్ని అవమానపరచడానికా? ఇంత పెద్ద రెస్టారెంట్కి డిన్నర్కి వెళ్దామని మేమేమైనా అడిగామా? ఇదంతా నువ్వు నీ ఇష్టంతో చేశావు. కానీ జనాల ముందు మేం పేదవాళ్లం, నీకు మంచి భోజనం కూడా పెట్టలేమని చాటింపు వేస్తున్నావా? ఆ? నీ కూతురికి ఏమైంది? నిన్నిన్ని మాటలంటుంది? ఇలాంటి వాణ్ణి పెళ్లి చేసుకోవాల్సినంత అవసరం ఏమొచ్చిందని? హై క్లాస్ సొసైటీ వాళ్ల ముందు నీ పరువు తీసేసింది. ఇప్పుడేమో నీతో ఇలా మాట్లాడుతుంది. ఏంటో? ఎవత్తివే నువ్వు? నా కుటుంబాన్ని వేలెత్తి చూపిస్తున్నావు? మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ల గురించి నీకేం తెలుసు? నా మొగుడు ఎంతైనా సంపాదించని, నేనేమైనా నీ మొగుడు సంపాదన తింటున్నానా? ఇంకొక్క మాట మాట్లాడినా నీ మూతిపళ్ళు రాలుతాయి, అర్థమైందా? శివాని అలా తిట్టేసి అత్తగారు భర్తతో కలిసి తన ఇంటికొచ్చేస్తుంది. వెనకాలే జానకి కూడా వస్తుంది. అబద్ధపు క్షమాపణలు అడుగుతూ, శివాని, నన్ను క్షమించమ్మా, నేను నిన్ను అవమానపరచాలనుకోలేదు. నేను నిజంగానే నిన్ను కలవడానికే నీ ఇంటికొచ్చానమ్మా. నన్ను తప్పుగా అనుకోకమ్మా శివాని. అమ్మా, నువ్వెళ్ళిపో ఇక్కడి నుండి. నేను నిన్నస్సలు భరించలేను. అయినా నీకు నా భర్త అత్తగారి గురించి ఏం తెలుసు? నీ డప్పు నువ్వే కొట్టుకుంటావు. అరే శివాని, సారీ, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. నేను నీతో కలిసి ఉండాలనుకుంటున్నానమ్మా. నా కూతురు నుండి దూరం ఉండడం నాకస్సలు నచ్చట్లేదు. వదినగారు, ఊరుకోండి. మీరెన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు మా ఇంట్లో ఉండండి. శివాని, మీ అమ్మని క్షమించమ్మా. తన కోసం మంచం వెయ్యి, హాయిగా నిద్రపోతుంది. శివాని అత్తగారి మాట వింటుంది. మర్నాడు జానకి నిద్రలేచేసరికి కూతురు స్నానం చేసేసి దేవుడికి పూజ చేస్తూ ఉంటుంది. విమలమ్మ మరియు అమర్ కూడా పూజ చేస్తుంటారు. దేవుడికి హారతిచ్చాక శివాని అందరికీ ప్రసాదమిచ్చి కిచెన్లోకి వంట చేయడానికి వెళ్ళిపోతుంది. ఇదంతా చూసి జానకికి అస్సలు నమ్మశక్యం కాలేదు. విమలమ్మ మరియు అమర్ వాళ్ల పనుల్లో వాళ్ళుంటారు. శివాని ఇంటి పని చేసి ఇలా కూర్చునేసరికి జానకి తన దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది. శివానీ, ఇవన్నీ ఎప్పుడు నేర్చుకున్నావమ్మా? నీకు నీళ్లు మరగబెట్టడం కూడా సరిగ్గా రాదు. కానీ ఇక్కడ నువ్వు టిఫిన్ నుండి రాత్రి భోజనం వరకు నువ్వే వండుతున్నావు. ఇంటి పని సంగతి వదిలే, నీ వస్తువుల్ని నువ్వే సరిగ్గా సర్దుకునేదానివి కాదు. కానీ ఇక్కడ ఇంటి బాధ్యత మొత్తం నువ్వే చూసుకుంటున్నావు. పెళ్లికి ముందు నువ్వు ఖాళీగా తిరుగుతూ ఉండేదానివి. కానీ ఇవాళ బాధ్యతల్ని ఇంత అర్థం చేసుకుంటున్నావు. నీలో ఇంత మార్పు ఎలా వచ్చిందమ్మా?
అమ్మా, నీకు తెలుసా, అత్తయ్య నన్ను నీకంటే చాలా ప్రేమగా చూసుకుంటారమ్మా. నన్ను తన కూతురు అంటారమ్మా. ఆమె నాకు ప్రతి ఒక్క పని నేర్పించారు. నన్ను కోడల్లా ఎప్పుడూ చూడలేదమ్మా. ఇక అమర్ సంగతికొస్తే తను నాకు కాలేజ్ నుండే తెలుసు. తనలాంటి నిజాయితీపరుడు నేనింతవరకు చూడలేదమ్మా. తను నా ప్రపంచాన్నే మార్చేశాడమ్మా. ఎలా బ్రతకాలో తనే నేర్పించాడమ్మా. నా కూతురు ఇంత మారిపోయిందని నాకు తెలియనే తెలియలేదు. మీ డాడీకి అమర్ చాలా నచ్చాడమ్మా. కాని అతని పేదరికం చూసి నాకే నచ్చలేదు. నా కూతురు ఒక పేద ఇంటికి వెళ్ళి కష్టాలు పడ్డం అప్పుడు నాకే నచ్చలేదమ్మా. అమ్మా, నువ్వు చేసిన పెద్ద తప్పు ఇదేనమ్మా. నువ్వు అమర్ బీదరికం చూసావు, కాని నేను అతని మనసు, అతని కుటుంబాన్ని చూసి ప్రేమించానమ్మా. నేను నా చిన్న కుటుంబంతో కలిసి చాలా సంతోషంగా ఉన్నానమ్మా. నేను నీ పెళ్ళి సోనం కొడుకుతో చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే వాళ్ళు చాలా ధనవంతులు. నీకక్కడ అన్నీ ఉండేవనుకున్నాను. అమ్మా, నువ్వు చాలా అమాయకురాలివి. ఆవిడ కొడుకు నా కాలేజీలోనే చదివేవాడు. వాడికి చాలా అఫైర్లున్నాయమ్మా. నాకు తెలుసమ్మా, వాడు అస్సలు మంచివాడు కాడు. అందుకే వాణ్ణి పెళ్లి చేసుకోవడం నాకస్సలు ఇష్టం లేదమ్మా. నన్ను క్షమించమ్మా, నేను నిన్నిక్కడ అవమానించడానికే వచ్చాను. కానీ నిన్నిక్కడిలా చూసి నా మనసు కరిగిపోయింది. నేననుకోలేదమ్మా నువ్విక్కడింత సంతోషంగా ఉన్నావని. నాకర్థమైంది నేను తప్పుగా అనుకున్నానని. నువ్వు నా కళ్ళు తెరిపించావమ్మా. ఇక్కడంతా చూసి నాకర్థమైంది శివాని. Thank you అమ్మా, నా మాటల్ని అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండడమే కావాలమ్మా. నేను దేవుణ్ణి అదే కోరుకుంటాను. సరేలే, నేను బయలుదేరుతాను. అమ్మా, అప్పుడప్పుడు వస్తూ ఉండు, సరేనా? జానకి శివానీకే కాకుండా విమలమ్మ మరియు అమర్ కోసం కూడా చాలా గిఫ్ట్లిచ్చి తను సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
సుష్మా తన బిడ్డ పూర్వీకి జన్మనిచ్చిన కొద్ది సమయం తరువాతనే తన భర్త మరణిస్తాడు. దాని తరువాత సుష్మా అక్కడా ఇక్కడా అంటూ చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటూ తన కూతుర్ని చదివించి మంచి స్థాయిలో నిలబెడుతుంది. అమ్మా, మా ఆఫీస్ ఓనర్ కిరణ్ గారు ఇంకా నేను ఒకరిని ఒకరు బాగా ఇష్టపడుతున్నాం. అందుకే మేం పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నామమ్మా.
నాకు అసలు తెలియనే లేదు నా కూతురు అప్పుడే ఇంత పెద్దదైపోయిందని. సరే తల్లి, వచ్చే వారం వాళ్ళని ఇంటికి రమ్మను, నేను మాట్లాడతాను మీ పెళ్లి విషయాలన్నీ.
అంతటితో పూర్వి వచ్చే వారం కిరణ్ ఫ్యామిలీని తన ఇంటికి ఆహ్వానిస్తుంది. అలానే పెళ్లి ఖాయమైన కొన్ని రోజుల్లోనే పూర్వి పెళ్లి చేసుకుని వాళ్ళ అత్తగారింటికి కూడా వెళ్ళిపోతుంది. మరుసటి రోజున చెయ్యాల్సిన వ్రతంకి వస్తుంది. అమ్మా, నువ్వు త్వరగా నీ సామానన్నీ ప్యాక్ చేసుకో. నేను నిన్నిక్కడ ఒంటరిగా వదిలేసి వెళ్ళలేనమ్మా. అదీ కాక ఈ మధ్య అస్సలే నీ ఆరోగ్యం బాగోటం లేదు.
కానీ తల్లి, నేను మీ అత్తగారింటికి వచ్చి ఎలా ఉండగలను చెప్పు? మీ అత్తింటి వాళ్ళు ఏమనుకుంటారో.
ఎవ్వరూ ఏమీ అనుకోర్లే అమ్మా, నువ్వు ముందైతే త్వరగా నాతో పదా. అలా అంటూ పూర్వి తన తల్లిని తనతో పాటు అత్తగారింటికి తీసుకుని వెళ్తుంది. కొద్ది రోజుల వరకు అంతా బాగానే ఉంటుంది. కానీ ఇంతలో ఒక రోజున పూర్వి అత్తగారైన సులోచన సుష్మాతో ఇలా అంటుంది.
వదినగారు, నిజానికి నేనైతే ఇదే మొదటిసారి చూస్తున్నాను కోడలతో పాటు తల్లి కూడా అత్తగారింటికి వచ్చి ఉండడం. మీరు తప్పుగా అనుకోకండి, కానీ మా ఇంట్లో అయితే కూతురు మెట్టినింటిలో నీళ్లు తాగడం కూడా పాపంగా భావిస్తాం. కానీ మీరేమో. ఆగండి వదినగారు, నేను ఇక్కడికి వచ్చింది నా కూతురుతో కొన్ని రోజులు ఉండడానికి మాత్రమే. ఒంటరిగా ఉండే అలవాటు తనకి లేదు కదా, అందుకే నేను రేపు తెల్లవారుగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
సుష్మాకి సులోచన అన్న మాటలు విని చాలా బాధగా అనిపిస్తుంది. కానీ సుష్మా జరిగిన సంఘటన గురించి పూర్వికి ఏమీ చెప్పకుండా మరుసటి రోజు ఉదయం లేచి తన సామాను ప్యాక్ చేసుకోవడం మొదలు పెడుతుంది. నువ్విప్పుడు ఈ సామానంతా ఎందుకు ప్యాక్ చేసుకుంటున్నావమ్మా? ఎక్కడికైనా వెళ్తున్నావా ఏంటి?
అవును తల్లి, మీ అత్తగారింటికి వచ్చి చాలా రోజులు అవుతుంది కదా, అందుకే నేను మన ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నాను.
అసలేమంటున్నావమ్మా నువ్వు? ఒక్కదానివే అక్కడ ఎలా ఉంటావు? నీ ఆరోగ్యం కూడా అస్సలు బాగోటం లేదు ఈ మధ్య. ఎప్పుడు కళ్ళు తిరిగి పడిపోతావో ఏంటో తెలియదు. ఒకవేళ నీకు అక్కడ జరగరాంది ఏదైనా జరిగితే ఎవరు చూసుకుంటారమ్మా నిన్ను?
అరే పూర్వీ తల్లి, ఏమీ అవ్వదు మీ అమ్మగారికి. ఇంతకు ముందంటే ఆవిడికి నీ పెళ్లి టెన్షన్ బాగా ఉంది, అందుకే ఆరోగ్యం పాడై ఉంటుంది. కానీ ఇప్పుడు నీ పెళ్ళి అయిపోయిందిగా, ఇంకేం టెన్షన్స్ ఉంటాయి చెప్పు. ఆవిడ్ని వెళ్ళనివ్వు, లేదంటే సమాజమంతా ఆవిడ్ని ఆడిపోసుకుని జీవితాన్ని నరకం చేస్తారు. అదీ కాక నీకు తెలుసు కదా, కూతురి వాళ్ళ అత్తింట్లో ఉండడం ఎంత పాపంగా భావిస్తారో. అవును తల్లి, వదినగారు చెప్పింది అక్షరాల నిజం. నువ్వు నా గురించి దిగులు పడకు, నేను జాగ్రత్తగా ఉంటాను. నేను నీకు ఎప్పుడు గుర్తుకు వచ్చినా మన ఇంటికి వచ్చే, ఎంతో దూరం వెళ్ళడం లేదు కదా తల్లి.
సరే అమ్మా. అంతటితో సుష్మా తన సామాను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పూర్వి ప్రతిరోజు వాళ్ళమ్మతో ఫోన్లో మాట్లాడుతూ ఉండేది. అప్పుడప్పుడు కలవటానికి కూడా వెళ్తుండేది. అలానే తన అమ్మకి ఆర్థికంగా కూడా సహాయం చేస్తుండేది. కానీ పూర్వి అత్తగారికి ఈ విషయం గురించి ఏం తెలియదు. అలా ఒక రోజున పూర్వి వాళ్ళ అమ్మని కలవటానికి బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అత్తగారు పూర్వి తన పర్సులో కొంత డబ్బుని పెట్టడం గమనిస్తుంది.
తల్లి పూర్వి, ఎక్కడికి వెళ్తున్నావు? షాపింగ్కి ఏమైనా వెళ్తున్నావా?
లేదత్తమ్మా, నేను మా అమ్మని కలవటానికి వెళ్తున్నాను. నిన్న అమ్మతో మాట్లాడాను, తనకి ఒంట్లో అస్సలు బాగోలేదంట, అందుకే ఒకసారి కలిసి వద్దామని వెళ్తున్నాను.
తప్పుగా అనుకోనంటే ఒకటి అడుగుతాను తల్లి, ఓ రెండు ఊర్లు దాటగానే మీ అమ్మగారు ఇల్లు వచ్చేస్తుంది కదా, అది కూడా మన కారులోనే వెళ్తున్నావు కదా, మరి ఎందుకోసమని ఎంత డబ్బు తీసుకుని వెళ్తున్నావు నువ్వు?
అత్తమ్మ, అమ్మకి ఆరోగ్యం అస్సలే బాగోలేదు, అందుకే ఏమైనా ఫ్రూట్స్ తీసుకొని రేషన్ ఇంకా మందులు తీసుకొని వెళ్దామని అనుకుంటున్నాను. అదీ కాక అమ్మ పని కూడా చేయలేకపోతోంది, అందుకే కొంత డబ్బుని కూడా ఇచ్చి వద్దాం అనుకుంటున్నాను అత్తమ్మ.
వాహ్ కోడలి పిల్ల వాహ్! నా కొడుకు ఇక్కడ ఒక డబ్బుల చెట్టును వేసి ఉంచాడు కదా, నువ్వు కావాలి అనుకున్నప్పుడు తెంపుకొని మీ అమ్మగారి దగ్గరికి చేరుస్తూ ఉండడానికి.
ఏంటత్తమ్మా, ఏమంటున్నారు మీరసలు? మా అమ్మ అనారోగ్యంతో ఉంది, కేవలం అందుకే నేను ఈ డబ్బుని ఇస్తున్నాను. లేదంటే నేనెందుకు ఇలా చేస్తాను? మా అమ్మ స్వతహాగా కష్టపడే వ్యక్తి. తన పరిస్థితి ఇలా లేకపోతే నా దగ్గర డబ్బు కాదు కదా, ఏమీ తీసుకోదు తను.
ఓహో, మీ అమ్మగారు అంత సొంత కష్టం మీద ఉండే వ్యక్తే అయితే ఆ డబ్బులు అక్కడే ఉంచు. ఆవిడ కష్టాన్ని అవమానించాల్సిన పని లేదు. పెట్టే తిరిగి ఆ డబ్బులు బీరువాలో.
అలా సులోచన బలవంతంగా పూర్వీ దగ్గర నుంచి డబ్బుని లాక్కుని అల్మరాలో పెట్టేస్తుంది. అంతటితో పూర్వీ దగ్గర వాళ్ళ అమ్మని కలవటానికి వెళ్ళేటప్పుడు ఒక్క రూపాయి కూడా ఉండదు. అందుకనే తన దారిలో ఆగి ఒక బంగారపు దుకాణంలో తన బంగారపు ఉంగరాన్ని అమ్మేస్తుంది. ఆ డబ్బుతో వాళ్ళమ్మకి కావాల్సినవి కొని ఇంకా డబ్బుని కూడా ఇవ్వచ్చు అని. అమ్మా, నేను నీకోసం తినటానికి ఫ్రూట్స్ తెచ్చాను చూడు. నేను రాత్రికి తిరిగి వెళ్ళిపోతానమ్మా, కానీ నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. నీకోసం తినటానికి తాగటానికి అన్ని సామాన్లు తీసుకొచ్చాను. అందుకే ఇంక నువ్వు సరుకుల కోసం దిగులు పడకమ్మా. ఇదిగో మందులు కూడా తెచ్చాను. ఈ డబ్బుని తీసుకో అమ్మా, ఏదో ఒక అవసరానికి ఉపయోగపడతాయి కదా నీకు.
అసలు ఏం చేస్తున్నావు తల్లి నువ్వు? నాకు ఈ డబ్బులు వద్దు. అయినా నాకు కావలసిన సరుకులు మందులు తెచ్చేశావు కదా, ఇంకా ఈ డబ్బెందుకు నాకు? వద్దు.
చూడమ్మా, నువ్వు చెప్పే ఏ మాట కూడా నేను వినను. నువ్వు ముందు ఈ డబ్బులు తీసుకో చెప్తాను. అలా పూర్వి బలవంతంగా వాళ్ళ అమ్మ చేతికి డబ్బులు ఇచ్చేస్తుంది. రాత్రయ్యేసరికి తను అత్తగారింటికి తిరిగి వచ్చేస్తుంది. అలా సమయం గడుస్తూ వాళ్ళ పెళ్లి అయ్యి నాలుగు సంవత్సరాలు గడిచిపోతాయి. కానీ ఈ నాలుగేళ్లలో వాళ్ళకింకా పిల్లలు పుట్టరు.
కిరణ్ నాన్న, నీ పెళ్ళయ్యి ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అయ్యాయి. ఇప్పటికైనా మీరు మాకు మనవడు లేదా మనవరాలి మొహాన్ని చూడనిస్తారా?
మేమొకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలమ్మా. డాక్టర్ మమ్మల్ని చెకప్కి రమ్మని చెప్పారు.
అలా చెప్పి కిరణ్ పూర్వీని తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ వాళ్ళకి తెలుస్తుంది ఏంటంటే పూర్వీ ఎప్పటికీ తల్లి కాలేదు అని. అది విన్న పూర్వీకి గుండె పగిలినంత పనవుతుంది. కానీ ఎప్పుడైతే ఈ విషయం వాళ్ళ అత్తగారు సులోచనకి తెలుస్తుందో తను పూర్వీ జీవితాన్ని చాలా దారుణంగా తయారు చేస్తుంది.
చిచ్చి, నష్టజాతకురాలు. ఏ దుష్టగడియల్లో నీ పెళ్లి నా కొడుకుతో చేశానో ఏమో కానీ నువ్వు నా కొడుకు జీవితాన్ని పూర్తిగా నాశనం చేసి పడేశావు. ఇంకా నువ్వు ఈ ఇంట్లోనే ఉన్నావంటే మా వంశం ముందుకెళ్లడం జరగదు. నాన్న కిరణ్, నువ్వు దీన్ని వదిలేసి వేరే పెళ్లి చేసుకో.
ఏంటమ్మా అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? పూర్వి నా భార్య అమ్మా, తనని ఎలా వదిలేస్తాననుకుంటున్నావు?
అలా చెప్పి కిరణ్ అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంతలో సులోచన కూడా అతని వెనకనే అతని ఆఫీస్కి వెళ్తుంది.
నీకేమైనా మతిపోయిందా కిరణ్? ఈ అమ్మాయి మన వంశానికి వారసుడినివ్వలేదు. నా మాట విను, దానికి విడాకులిచ్చి వదిలించుకొని నువ్వు వేరే పెళ్లి చేసుకో.
నీకు నా మాటలు అర్థం కావటం లేదమ్మా. దానికి విడాకులు ఇవ్వాలని నాకు కూడా ఉంది. కానీ ఈ కాలంలో విడాకులతో వచ్చే గోల నీకు తెలీదమ్మా. ఒకవేళ నేను దానికి విడాకులు ఇచ్చానంటే నేను వాటితో పాటు నా ఆస్తి కూడా సగం రాసి ఇవ్వాల్సి వస్తుంది. అందుకే నేను ఆ రిస్క్ చేయలేను. కాబట్టి ఇంకేదైనా ప్లాన్ చేయాల్సిందే.
అలా అనుకుంటూ కిరణ్ ఇంటికి వెళ్ళి పూర్వీని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడతాడు.
పూర్వి అంటే నాకు చాలా ఇష్టం. కానీ మా అమ్మకి ఇంకా ఈ ఇంటికి వారసుడు కావాలి. అందుకే విను, నేను నీకు విడాకులు ఇవ్వాలనుకోవటం లేదు. కానీ కేవలం పిల్లల కోసం నేను వేరే పెళ్లి చేసుకోవాల్సిందే. నా మాట అర్థం చేసుకోవడానికి ట్రై చెయ్యు.
పూర్వి పరిస్థితి ఎలా అయిపోతుందంటే తను ఎవరినైనా ఏదైనా అనాలి అనుకున్నా ఏమీ అనలేకపోతుంది. అలా కిరణ్ పూర్వి కళ్ల ముందే వేరే డబ్బున్నమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళైన ఒక్క సంవత్సరానికే వాళ్ళకొక బాబు కూడా పుడతాడు. కానీ ఈ మధ్యకాలంలో జరిగిన ఏ విషయాలు పూర్వి వాళ్ళ అమ్మతో చెప్పదు. తన అత్తగారింట్లో పూర్వి పరిస్థితి ఒక పని మనిషి కంటే దారుణంగా అయిపోతుంది. ఇంట్లో ఎవ్వరూ కూడా తనతో మాట్లాడటానికి కూడా ఇష్టపడరు. అలా ఒక రోజున కిరణ్ కొడుకు పెరట్లో బోరున ఏడుస్తూ ఉంటాడు. కానీ వాళ్ళ అమ్మ కూడా వాణ్ణి పట్టించుకోకుండా ఉంటుంది. ఇంకా ఆ బాబుని ఊరుకోపెట్టడానికి పూర్వి వాణ్ణి తన ఒళ్ళోకి తీసుకుందాం అనుకుంటుంది. ఇంతలో సులోచన అక్కడికి వచ్చి,
ఏ నష్టజాతకురాలా, నా మనవడి మీద నీ చెడ్డ చూపు పడిందా? మా నెత్తి మీద పనికిరాని బరువై కూర్చున్నావు. నీకు కొంచెమైనా సిగ్గుగా లేదా ఇక్కడ ఉండడానికి? పూర్తి ఇల్లు నీకు కనీసం మర్యాద కూడా ఇవ్వడం లేదు. అయినా సరే ఇక్కడే పడి ఉంటావే.
పూర్వి అప్పటికే లోపల చాలా కృంగిపోయి ఉంటుంది. కానీ ఈరోజు వాళ్ళ అత్తగారన్న మాటలు విని తను చాలా బాధపడి కళ్లల్లో నీళ్లు తెచ్చుకుంటుంది. అంతటితో ఎవ్వరికీ చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా తన ధ్యాసంతా వాళ్ళన్న మాటల మీదనే పెట్టి వెళ్లే దారిని పట్టించుకోదు పూర్వి. ఇంతలో తన ఎదురుగా వస్తున్న కార్ని ఢీకొని పెద్ద యాక్సిడెంట్ అవుతుంది. కార్లో ఉన్న అమ్మాయి మంచిదవ్వడంతో తనని వెంటనే తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంది. ఇంతలో అదే హాస్పిటల్లో మందులు తీసుకోవటానికి పూర్వి వాళ్ళ అమ్మ వస్తుంది. పూర్వీని ఆ పరిస్థితిలో చూసి వాళ్ళమ్మ చాలా కంగారు పడుతుంది.
తిను నా కూతురే డాక్టర్ గారు. అసలు ఏమయ్యింది తనకి?
చూడండి, ఇప్పుడు మీతో మాట్లాడడానికి, చెప్పడానికి మా దగ్గర సమయం లేదు. మేము వెంటనే ఈ అమ్మాయికి ఆపరేషన్ చెయ్యాలి.
ఏ అమ్మాయి కార్ వల్ల అయితే పూర్వీకి యాక్సిడెంట్ అవుతుందో తనే పూర్వి ఆపరేషన్కి అయ్యే ఖర్చంతా ఇస్తుంది. అలా కాసేపటి తరువాత పూర్వి స్పృహలోకి వస్తుంది. అప్పుడు తన తల్లి సుష్మా తనని కలవటానికి వెళ్తుంది.
నువ్వు బాగానే ఉన్నావు కదా నా బంగారు తల్లి. అసలేమైంది నీకు? మీ అత్తింటి వాళ్ళకి ఈ సంగతి తెలుసా లేదా? అసలు వాళ్ళు నీ గురించి కంగారు పడుతూ ఉంటారుగా. నేను వాళ్ళకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మంటాను.
వద్దమ్మా, ఆ మనుషులకి ఫోన్ చేయాల్సిన అవసరమే లేదు.
ఏంటి తల్లి, అసలు ఏమయ్యింది? కిరణ్ గారితో నీకేమైనా గొడవ అయ్యిందా ఏంటి?
అంతటితో పూర్వి తన తల్లి దగ్గర ఇంకా ఈ విషయాన్ని దాచాలి అని అనుకోదు. అందుకనే తను సుష్మాకి జరిగిన విషయమంతా చెప్పేస్తుంది. పూర్వి చెప్పిన మాటలు విన్న తర్వాత సుష్మాకి గుండె పగిలినంత పనవుతుంది.
నేను అనుకున్నాను ఇంత గొప్పింటి సంబంధం అంటే నా కూతురు చాలా సంతోషంగా ఉంటుంది అని. కానీ వాళ్ళంతా కలిసి నీ జీవితాన్ని నరకం చేసేశారు. నువ్వేం దిగులు పడకమ్మా, నీ తల్లి ఇంకా బతికే ఉంది. నువ్వు నాతో పద ఇంటికి.
సుష్మా పూర్వీని తనతో పాటు ఇంటికి తీసుకొని వెళ్తుంది. కొన్ని రోజుల తరువాత పూర్వీకి కిరణ్కి లీగల్గా విడాకులిప్పిస్తుంది. దానికి బదులుగా అతని దగ్గర నుంచి పూర్వి ఇంకా సుష్మా ఏమీ డిమాండ్ చేయరు. పూర్వి అన్ని విషయాల్లో ఎంతో అలసిపోయి ఉంటుంది. కానీ ఇంతలో ప్రవీణ్ అనే ఒక మంచి అబ్బాయి తన జీవితంలోకి వచ్చి తనని పెళ్లి చేసుకుంటాడు. అలానే సుష్మాని కూడా వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తాడు. అలా ఆ కుటుంబం అంతా చాలా సంతోషంగా జీవిస్తారు. ఆ తర్వాత.